నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
కొన్ని గ్రహాల అనుకూలత కారణంగా అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తి చెయ్యగలుగుతారు. కొన్ని గ్రహస్థితుల మార్పుల వల్ల ఈ రాశి వారికి మరికొద్ది గంటల్లోనే అదృష్ట యోగం పట్టబోతుంది. ఇక ఈ రాశి వారికి కలగబోయే అదృష్టం గురించి తెలుసుకుందామా? ఈ రాశి చాలా స్థిరమైన రాశి. వీరి స్వభావం చాలా దూకుడుగా ఉంటుంది. వీరు ఏ విషయం మీదైనా వెంటనే నిర్ణయం తీసుకుంటారు. అదే విధంగా తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. వీళ్ళు వారి జీవితంలో ఏది మంచి ఏది చెడు అని గ్రహించే శక్తిని కలిగి ఉంటారు. వీళ్ళు వారి భవిష్యత్తును గురించి ముందే ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉంటారు.
రోజు ఈ మొత్తం సృష్టిలోనే అదృష్టవంతుణ్ణి అన్న ఫీలింగ్ మీకు తప్పకుండా కలుగుతుంది. ఎందుకంటే ఈ రోజు మీకు నచ్చిన ఒక అందమైన స్త్రీతో సినిమాలు, షికార్లు అంటూ బయటికి వెళ్ళి చాలా జాలీగా గడుపుతారు. కొత్త పరిచయాల వల్ల ప్రయోజనం పొందుతారు. అలాగే కొత్త వారిని గుడ్డిగా నమ్మడం వల్ల అన్ని విషయాలలో నష్టపోయే అవకాశాలు గోచరిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త.
ఈ రాశి వారు ఎంత క్లిష్టమైన పరిస్థితులనైనా సులువుగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారికి కొన్ని గ్రహాల మార్పుల కారణంగా కొద్ది గంటల్లోనే అదృష్టం కలిసి రాబోతూ ఉంది. వీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. వీరి జీవితంలో వీరికి తిరుగంటూ లేదని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రాశి వారికి ధనలాభము, సౌఖ్యము ఎక్కువగా కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు డబ్బు పరంగా ఎటువంటి లోటు ఉండదు. ఈ రాశి వారికి కెరియర్ బాగానే ఉంటుంది. కానీ కొన్ని వ్యతిరేక గ్రహాల కారణంగా సవాళ్లను ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ కారణంగా కొన్ని పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. ఈ రాశి వారు ప్రతినిత్యం హనుమాన్ చాలీసా చదవడం చాలా మంచిది. ఈ సమయంలో మొదలుపెట్టిన ప్రతి పని కూడా మానసిక ప్రశాంతతని, ఆనందాన్ని మీకు అందిస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో కుటుంబ సమస్యలు, పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీ తెలివితేటలు, నైపుణ్యంతో ఈ సమస్యలన్నిటినీ అధిగమించగలుగుతారు. కుటుంబంలో సంతోషం కలుగుతుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి.
శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. మీరు వివాదాలకు చాలా దూరంగా ఉండాలని జాతక ఫలితాలు సూచిస్తున్నాయి. ఉద్యోగస్తులకు పని అందు ఒత్తిడులు ఉన్నప్పటికీ కూడా అనుకున్న పనులు అనుకున్న టైంకి పూర్తి చెయ్యగలుగుతారు. స్త్రీలు ఏదైనా వస్తువు కొనుక్కునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు మధ్యస్థంగా కనిపిస్తుంది. ఈ రాశి వారు మంచి ఫలితాలను పొందడం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అలాగే దుర్గాదేవిని మంగళవారం రోజున పూజించడం ఈ రాశి వారికి చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీ లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.